ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల ఆ మెటీరియల్ ధరలు పెరిగిపోవడం వల్ల నిర్మాణాలు ఎక్కడికక్కడికి ఆగిపోయి, నిర్మాణాలు ఆగిపోవడం వల్ల వచ్చే పనుల్లో వారానికి ఒకటి రోజు, 2 రోజులు, 3 రోజులు చేసుకునే పరిస్థితి. అప్పుల వల్ల చాలామంది వలస వెళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుల వల్ల ఇవాళ కార్మికులందరూ ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, భవన నిర్మాణ కార్మికుల్ని పనులు కల్పించండి.
ఇదివరకే డైలీ పని దొరికేది చంద్రబాబు టైంలో. ఇప్పుడు మాకు పనులు దొరకట్లేదు. వారంలోనే ఇదివరకే 7 రోజులు పని ఉండేది. ఇప్పుడేంటే వారంలో 3 రోజులే పని దొరుకుతుంది. తగిన 4 రోజులు ఇంటికి వెళ్ళిపోతున్నాం. పని లేక చాలా ఇబ్బంది అయిపోతుంది. అన్నీ రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు 6,000 ఇంటి అద్దె రేటు పెంచేశారు. ఇదివరకేంటే 4,000 ఉండేది. బయటికి వెళ్ళలేని పరిస్థితి. సొంత ఇల్లు లేవు. సచ్చినట్టు అదే అద్దె కట్టుకొని బతుకుతున్నాం. చాలా ఇబ్బంది అయిపోయింది.
తెల్లవారా 7ంటికి వచ్చాము, ఇప్పుడు పని దొరకలేదు. ఇగో పనులు లేవు, వెళ్ళిపోతాం ఇంటికి. రోజు రావడము, ఇంటికి వెళ్ళిపోవడము. అదే.
కరెంటు బిల్లులు పెరిగిపోయినవే, ఇంటి అద్దెలు పెరిగిపోయినవే, పన్నులు లేక ఇబ్బంది అయిపోతుంది జనాలకి. కుటుంబం ఎలాగా, పిల్లలు చదివించాలంటే ఎలాగా?